యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో పంచకుండాత్మక మహాకుంభాభిషేక సంప్రోక్షణ ప్రతిష్టా మహోత్సవాలు నేటి నుంచి ఈ నెల ఇరవై మూడు వరకు జరగనున్నాయి. యాగానికి ఆలయ ఉత్తర మాడవీధిలో యాగశాల సిద్ధం చేశారు. ఐదు రోజులు సాగే ఉత్సవాల్లో నూట ఎనిమిది మంది ఋత్వికులతో వానమామలై మఠం పీఠాధిపతులు శ్రీ మధుర కవి రామానుజ జీయర్ స్వామి పర్యవేక్షణలో క్రతువు నిర్వహించనున్నారు. అతిథులు, భక్తులకు ఇబ్బందులు తలెత్తకుండా ఆలయ అధికారులు విస్తృత ఏర్పాట్లు చేశారు.
యాదగిరిగుట్ట దివ్య విమాన గోపురానికి స్వర్ణ తాపడం బిగింపు పనులు పూర్తి కావడంతో సంప్రోక్షణ మహోత్సవాలను వైభవంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. వాసుదేవ, ప్రద్యుమ్న, సంకర్షణ, నారాయణ, అనిరుద్ధ అనే దేవతామూర్తుల పేర్లతో ఐదు కుండాలు సిద్ధం చేశారు. పంచకుండాల చింత విశేష హోమాది పూజలు నిర్వహించనున్నారు. నూట ఎనిమిది మంది ఋత్వికులతో నృసింహమూల, మూర్తి మంత్రం, రామాయణ, మహాభారత ఇతిహాసాల పఠనం చేయనున్నారు. ప్రధాన ఆలయం, ఉప ఆలయాలతో పాటు యాదగిరి కొండ చుట్టూ చలువ పందిళ్లు, విద్యుత్ కాంతుల మధ్య దేవస్థానం దేదీప్యమానంగా మారింది. పూజా కార్యక్రమాల వివరాలు, వేద పండితుల మంత్రోచ్చరణలు వినిపించేలా మైక్లు, కనిపించేలా ఎల్ఈడీ స్క్రీన్లు ఏర్పాటు చేశారు. యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ స్వర్ణ దివ్య విమాన గోపురం మహాకుంభాభిషేక సంప్రోక్షణ మహోత్సవంలో భాగంగా నిర్వహించే పంచకుండాత్మక యాగానికి సర్వం సిద్ధం చేశారు. ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా పార్కింగ్ విషయంలో జాగ్రత్తలు తీసుకున్నారు. యాగానికి ఆలయ ఉత్తర మాడవీధిలో యాగశాల సిద్ధం చేసినట్లు ఆలయ అర్చకులు చెప్పారు. నూట ఎనిమిది మంది ఋత్వికులతో వానమామలై మఠం పీఠాధిపతులు శ్రీ మధుర కవి రామానుజాజీయర్ స్వామి పర్యవేక్షణలో మహాకుంభాభిషేక సంప్రోక్షణ క్రతువు నిర్వహించనున్నారు.
శ్రీ యాదగిరి దివ్యక్షేత్రంలో అత్యంత వైభవోపేతంగా దివ్య బంగారుమయమైనటువంటి విమాన గోపురమునకు కుంభాభిషేక మహోత్సవం నిర్వహించడం కొరకు పంతొమ్మిది రెండు ఇరవై ఐదు నుండి ఇరవై మూడు రెండు ఇరవై ఐదు వరకు పాంచాన్నిక దీక్షచే పంచకుండాత్మక సుదర్శన నారసింహ హవన సహిత మహాకుంభాభిషేక మహోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఐదు రోజులు అత్యంత వైభవంగా నిర్వహించడం కొరకు ఎందరో ఋత్విక్ వరేణ్యులను ఆహ్వానించడం జరిగింది. మన తెలంగాణ ప్రాంతం నుండే కాకుండా రాష్ట్రం నలుమూలల నుండి కూడా ఎందరో విద్వద్వరేణ్యులు విచ్చేసి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటారు.
యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ స్వర్ణ దివ్య విమాన గోపురం మహాకుంభాభిషేక సంప్రోక్షణ మహోత్సవానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు ఆలయ ఈవో భాస్కర్రావు తెలిపారు.
ఆ తర్వాత ఇరవై మూడో తారీఖు నాడు ఉదయం పదకొండు గంటల యాభై నాలుగు నిమిషాలకి స్వామివారి దివ్య విమాన గోపురానికి సంప్రోక్షణ జరిపేసి స్వామివారికి అంకితమిస్తారు. మన దేవస్థానంలో మొట్టమొదటిసారిగా ఈ దేవస్థానం వానమామలై పీఠం సంబంధించింది పాంచరాత్ర ఆగమం ప్రకారం జరిగింది. మధురకవి వానమామలై రామానుజ జీయర్ స్వామి గారు ఈ ఐదు రోజులు ప్రత్యక్షంగా ఉండి ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తారు. ఆయన పర్యవేక్షణలోనే ఈ కార్యక్రమం మా పెద్దయ్య గారు, కండూరయ్య గారు అందరూ కలిసి చేస్తారు. ఈ కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా చూడడానికి అనుభవం లేని వాళ్ళకి దేవస్థానం ఆవరణలోనే ఎల్సీడీలు పెట్టి, అదేవిధంగా పట్టణంలో కూడా బస్టాండ్లో, టోల్ గేట్ దగ్గర అన్ని ప్రాంతాలు ఎక్కడెక్కడైతే భక్తులు ఎక్కువ ఉంటారో అక్కడ ఈ ఎల్సీడీలు పెట్టి దాన్ని లైవ్ ఇవ్వడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాం.
ఈ నెల ఇరవై మూడున జరిగే దివ్య విమాన స్వర్ణ గోపుర మహాకుంభాభిషేక ప్రతిష్ఠా మహోత్సవానికి ఎమ్మెల్సీ ఎన్నికల దృష్ట్యా కమిషన్ సూచనల మేరకు సీఎం రేవంత్ రెడ్డితో పాటు ప్రజాప్రతినిధులు ఉత్సవాల్లో పాల్గొననున్నారు.